Ladies and gentlemen, welcome to Kumbh Nagari Prayagraj.
Hi friends, this is Bhaskar from BMS Properties అండి. ఫైనల్గా 40 డేస్ నుండి వెయిట్ చేసిన ప్రయాగ్‌రాజ్ కుంభమేళ యాత్ర స్టార్ట్ అయిపోయింది. ఐదుగురు ఫ్రెండ్స్తో నేను హైదరాబాద్ నుండి ప్రయాగ్‌రాజ్ కుంభమేళా స్టార్ట్ అయిపోయాను నా కారులో. టోటల్గా హైదరాబాద్ నుండి కుంభమేళా జర్నీ అయితే మనకు 22 అవర్స్ చూపిస్తుంది. సాటర్డే రోజు 1 AM morning start అయిపోయాము హైదరాబాద్ నుండి. కుంభమేళాకి మనము నెక్స్ట్ డే ఆరు 3 o'clock వరకు రీచ్ టైం అనేది చూపిస్తుంది మనకి. బై రోడ్లో మేము వెళ్ళామండి. మార్గమధ్యంలో మనకి ఈ అన్నప్రసాదం అనేది కుంభమేళా వెళ్ళే ప్రయాణికుల కోసం అక్కడక్కడ మనకు ఏర్పాటు చేశారు. అది తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి.
కొండ దగ్గరికి వచ్చాం. ఏం చేస్తావు?
ప్రయాగరాజ్కి ఆల్మోస్ట్ 40 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది అనగా మనకి ఇక్కడ ట్రాఫిక్ అనేది పోలీసులు ఆపేశారు. ఇక్కడ నుండి కదలడానికి 1 అవర్ అండ్ 2 అవర్స్ కూడా వెయిట్ చేశాము. ట్రాఫిక్ ఏమీ కదలట్లేదు. పక్కన ఉన్న వాళ్ళని కనుక్కుంటే 8 అవర్స్ ఆపేస్తారని, మార్నింగ్ పంపిస్తారని చెప్పారు. సో మనకు పక్కనున్న రోడ్లో లెఫ్ట్ సైడ్ రోడ్ తీసుకొని షార్ట్కట్లో మనం ప్రయాణించామండి. ఇది అడ్వెంచర్ జర్నీ అనుకోవచ్చు. పొలాల మధ్యలోకి వెళ్ళి, అడవి మధ్యలోకి వెళ్ళి 2 విలేజ్ దాటి మేము వెళ్ళాము గూగుల్ మ్యాప్ సహాయంతో.
అడవి అడవి అడవిలోంచి వెళ్తున్నాం.
దాని వెనకాల కూడా ఉన్నాయి ఇంకా.
అమ్మో, ఘోరం.
మనం వచ్చినాం కదా.
అడ్వెంచర్.
ఇక చూడు.
అడ్వెంచర్.
మ్యాప్లో కూడా అక్కడికి ఎండు.
మ్యాప్ చూడు.
ఆ రోడ్డు ఫస్ట్ మ్యాప్ కాదు.
రీసెంట్
అడ్వెంచర్ ట్రిప్ తర్వాత మనకు మెయిన్ రోడ్ అనేది వచ్చేసింది మళ్ళీ. ఇక్కడ నుండి మనకు 35 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రయాగ్‌రాజ్ అనేది ఉంది. మనం చెప్పుకున్నట్టుగానే మార్నింగ్ 3:30 వరకు ప్రయాగ్‌రాజ్ రీచ్ అయిపోయామండి. ఇది మనకు కుంభమేళా లొకేషన్స్.
రోడ్ పై నుండి మనకు కుంభమేళ వరకు ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ అరేలి ఘాట్ దగ్గర నుండి మనకు బోట్స్ అనేది దొరుకుతాయి. ఈ బోట్స్ తీసుకొని త్రివేణి సంగమంకి బయలుదేరామండి. పర్ హెడ్ 1000 రూపీస్ అనేది ఛార్జ్ చేశారు.
ఓపెన్ టీచింగ్ ఉంది అది.
ఇది యమునా రివర్. అటు సైడ్ నుండి గంగా నది వస్తుందండి. అంతర్వాహినిగా సరస్వతి నది వచ్చి కలుస్తుంది. దానిని త్రివేణి సంగమం అంటారు. ఈ నదికి లెఫ్ట్ సైడ్లో ప్రయాగ్రాజ్ ఉంటుంది, రైట్ సైడ్లో వచ్చేసి మనం వచ్చిన వే ఉంటుంది అనమాట. ఇది మధ్యలో ఉంటుంది, ఇది యమునా నది. మనం ఇప్పుడు త్రివేణి సంగమంకి వెళ్ళి అక్కడ స్నానం చేయాలి.
ఈ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసిన తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం స్టార్ట్ చేశాము.
శంభో శంకర.
అసలు ఈ కుంభమేళా అంటే ఏమిటి? పాల సముద్రాన్ని దేవతలు రాక్షసులు చిలుకుతున్నప్పుడు అందులో నుండి మొదటగా విషం అనేది వచ్చింది. ఆ విషాన్ని మహాదేవుడు శివుడు సేవించాడు. తర్వాత వచ్చిన అమృతాన్ని భూమి నుండి స్వర్గానికి తీసుకెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో 4 చోట్ల భూమిపైన పడింది. అదే హరిద్వార్, ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్. ఈ 4 లొకేషన్లో మాత్రమే కుంభమేళా అనేది జరుగుతుంది. 6 సంవత్సరాలకు ఒకసారి అర్ధ కుంభమేళ, 12 సంవత్సరాలకు ఒకసారి పూర్ణ కుంభమేళ, 144 సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళ అనేది జరుగుతుంది. ఈసారి ప్రయాగ్రాజ్లో ఈ మహాకుంభమేళ అనేది జరుగుతుంది. నదికి రెండు వైపులా పుణ్యస్నానాలు చేస్తున్న భక్తులను చూడొచ్చు. రైట్ సైడ్ వచ్చేసి ప్రయాగ్రాజ్ ఉంది, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం వచ్చిన మార్గం ఉందండి.
ఇదండి ఫైనల్గా మా కుంభమేళా యాత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మా ఇన్స్టాగ్రామ్ ఛానల్ BMS ప్రాపర్టీస్ని ఫాలో చేయండి. యూట్యూబ్ ఛానల్ BMS ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys, bye.
Simhastha Kumbh, ये महाकुंभ, कण कण में श्रद्धा आह्वान कुंभ। सिंहस्थ कुंभ, ये महाकुंभ, कण कण में श्रद्धा आह्वान कुंभ।
मन पावन हो गंगा में डूबे नहाए, मन रावण जो लहरों में तूने बहाए, जो चला गया वो लौट के फिर ना आए, तेरा कर्म ही है।